श्री गणेशाय नमः।
This is India. వస్తువు కావాలంటే డబ్బుతో కొనాలి. రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటి మీద కనపడాలి.
నిజమే కదా, డబ్బు వస్తువు కావాలంటే డబ్బుతో కొనాలి, రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటి మీద కనిపించాలి. ఇవాళ రేపు జిందగీ ఇలా గిట్లనే ఉంది. మన డబ్బు ఉంటేనే ఏడికి వెళ్ళినా రెస్పెక్ట్ వస్తుంది, డబ్బు లేకుంటే తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి డబ్బు సంపాదించాలి బాగా, డబ్బు ఉంటేనే రెస్పెక్ట్ వస్తుంది అనమాట. ఈ సినిమా వచ్చేసి లక్కీ భాస్కర్ మూవీ మాత్రం సూపర్ ఉంటుంది. మిడిల్ క్లాస్ నుండి హై లెవెల్ పెరగడం ఎట్లా అనేది మంచిగా చూపించింది మూవీ అయితే. కిరాకుంటే చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఓకే, మరి ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాళ్ళ. వచ్చేసింది వచ్చేసింది మండే. మండే వస్తే చాలు ఇక టెన్షన్ టెన్షన్ డ్యూటీలకి బయటికి ఇక్కడ అక్కడ తిరుగుడు ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి అయితే ఎయిట్ థర్టీకి అయితే ఆన్ చేసిన. ఆన్ చేసినాక మనకి వన్ అవర్కి అయితే బుకింగ్ పడింది. ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీకి అయితే బుకింగ్ పడింది Rapidoలో. ప్రస్తుతానికైతే బంజారాహిల్స్లో ఉన్నా. అండ్ డ్రాప్ చేసేటికి ఒక టెన్ మినిట్స్ అవుతుంది. బుకింగ్స్ అయితే పడతలే వీడ. చలో కొంచెంసేపు అయితే వెయిటింగ్ అయితే చేసి మరి వేరే సైడ్ అయితే వెళ్ళిపోదాం. అండ్ చూపిస్తా చూడండి బుకింగ్స్ అనేది ఎంత చేసినాం, ఎంత అమౌంట్ అయింది అనేది చూడండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. ఒక్క నిమిషం చూడండి, టెన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది మండే ఈరోజు, December twenty three twenty three date. And ఇందులో వచ్చేసి అయితే మనము ఒక ట్రిప్ అయితే కంప్లీట్ చేసినాం Rapidoలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ Rapidoనే చేసినాం బుకింగ్ అయితే. మనకి ఇది వచ్చేసి అయితే ఫోర్ ట్వంటీ నైన్ అయితే ఇచ్చిన amount. Nineteen kilometres twenty one rupees లాగా కట్టించిండు. బంజారాహిల్స్ అయితే వచ్చిన ఫస్ట్ బుకింగ్. అండ్ ఓలా వరకు ఆన్ చేసి పెట్టిన, ఇంట్లో ఒక బుకింగ్ పడతలేదు. అండ్ ఈ Rapidoలో అయితే మరి ఘోరం అసలు. మన రేటింగ్ ఇది ట్వంటీ కంప్లీట్ ఉంటుంది కదా ఆర్డర్స్ ఇది. మనము ఒక్క బుకింగ్ కొట్టకపోయినా ఒకటి తీసుకొని రిజెక్ట్ మనం క్యాన్సిల్ చేసినా టక్కున ఒకటి దిగిపోతుంది. ఒకవేళ కస్టమర్ క్యాన్సిల్ చేసినా మనకే బుక్ అవుతుంది ఇది. నిన్న కస్టమరు మూడు సార్లు క్యాన్సిల్ చేసిర్రు వెళ్తుంటేనే, అది మొత్తం మూడు మూడు పాయింట్లు దిగిపోయింది చూడండి. మళ్ళీ మనం టెన్ బుకింగ్స్ కొడితే కానీ ఒకటి కానీ పెరగదు. ఇది ఒకటి మైనస్ ఉంది Rapido దగ్గర. కస్టమర్ క్యాన్సిల్ చేసినా మనం చేసినా మనకి తగ్గిపోతుంది అనమాట స్కోరు. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి. అండ్ జీరో కిలోమీటర్కి చేసిన అండ్ ఎండింగ్లో అయితే చూపిస్తా అమౌంట్ ఎంత అనేది. ఓకే మరి గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. మొత్తానికి అయితే ఆఫ్టర్నూన్ అయితే అయ్యింది, లంచ్ టైం అయితే అయింది. ఇక లంచ్ చేసి అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాము. ఇంకా ఆఫ్లైన్ అయితే వేయలేదు. మార్నింగ్ నుండి అయితే ఒక ఫోర్ బుకింగ్స్ అయితే కొట్టిన. చాలా ఘోరంగా <laughs> బుకింగ్స్ అయితే తక్కువైంది, అమౌంట్ కూడా తక్కువనే అయింది. బుకింగ్స్ అంత లేవు. అండ్ మార్నింగ్ మా పడగా గంట సేపుకి పడింది కదా, నైన్ థర్టీకి బుకింగ్ పడితే అది తీసుకొని బంజారా బంజారాహిల్స్ పోయినా. అక్కడ అర్ధ గంట అయింది, గంట అయింది, గంటన్నర అవుతుంది, దాదాపు రెండు గంటల దాకా అయింది. బుకింగ్లు పడతలేవని ఓల్డ్ సిటీ ఎన్నడు ఉంది, ఓల్డ్ సిటీ బుకింగ్ అయితే తీసుకున్నా చంద్రాయణగుట్ట సైడ్. ఆ బుకింగ్ తీసుకున్నా. అక్కడ వెళ్ళినాక అక్కడ దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే వెయిట్ చేసిన. అక్కడ నుండి ఎంజీబీఎస్ పడింది. ఎంజీబీఎస్ నుండి ఇప్పుడే ఇక్కడ మన కొంపల్లి సైడ్ అయితే గుండ్లం పోచంపల్లి సైడ్ అయితే వచ్చిన. ఇక ఆఫ్లైన్ అయితే వెళ్ళిపోయి ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం లంచ్ చేసేసి తర్వాత ఆన్ చేద్దాం. చూపిస్తా చూడండి అమౌంట్ ఎంత అయింది, ఎంత కిలోమీటర్ తిరిగినాం అనేది. చూడండి ఓలా విషయానికి వస్తే ఓలాలో అసలు బుకింగ్సే పడతలేవు. పది కిలోమీటర్లకి వంద రూపాయలు ఇచ్చి మళ్ళీ రెండు మూడు కిలోమీటర్ బుకింగ్ ఇస్తున్నాడు పికప్ లొకేషన్కి వెళ్ళడానికే. ఇక మొత్తం Rapidoలోనే కొట్టిన ఈరోజు అయితే. ఫోర్ బుకింగ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఆఫ్టర్నూన్ వరకు. అమౌంట్ వచ్చేసి అయితే థర్టీన్ ఫార్టీ నైన్ అయితే అయింది. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి అయితే ఇదే. ఇది వచ్చేసి మనకి ఫోర్ ట్వంటీ నైన్ ఇది చూపించాను, మార్నింగ్ చూపించాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చింది బుకింగ్ మనం గంట రెండు గంటలు వెయిట్ చేస్తే ఇది ఇచ్చిండు. అది చంద్రాయణగుట్ట సైడ్ వెళ్ళిన ఓల్డ్ సిటీ. ఇది వచ్చేసి చూడండి అమౌంట్ కూడా తక్కువనే ఉంది, అయినా వెళ్ళిన three forty nine three fifty twenty two కిలోమీటర్స్కి fifteen rupees లాగా కట్టించిండు. ఇక బుకింగ్స్ పడతలేవని తీసుకున్నా ఏదో ఒకటని, అక్కడ వెళ్ళినా పడతాయని. ఇక అక్కడికి వెళ్ళి మనకి ఎంజీబీఎస్ పడింది అనమాట. సెవెన్ కిలోమీటర్స్కి వన్ సెవెంటీ ఫైవ్ అన్నాం. ఇది ఫస్ట్ టూ హండ్రెడ్ వచ్చింది. టూ హండ్రెడ్ యాక్సెప్ట్ చేస్తే కాలేదు, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇమీడియట్లీ మనకి వన్ సెవెంటీ వన్ వచ్చింది, యాక్సెప్ట్ చేసిన వచ్చేసింది అనమాట. ట్వంటీ వన్ రూపీస్ లాగా కట్టించింది ఇది. అండ్ ఇది లాస్ట్, ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి ఇక టక్కున నొక్కేసిన, లోపలనే ఉన్నా కదా అని ఇక మళ్ళీ అది దొరకదని నొక్కేసేసిన అనమాట. అక్కడ నుండి బయట పడాలని తీసుకున్న పికప్ ఫోర్ హండ్రెడ్కి మనకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి ఫోర్ హండ్రెడ్ ఇచ్చిండు, ఫిఫ్టీన్ రూపీస్ కిలోమీటర్లా కట్టించింది ఇది. ఇక మన ఓల్డ్ సిటీ నుండి బయటపడాలంటే ఎంత వచ్చినా తీసుకోవాల్సిందే కంపల్సరీ. ఇది టోటల్ అయితే థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ అయింది. చలో ఇక టైం వచ్చేసి అయితే చూడండి త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇక లంచ్ చేసి మళ్ళీ ఆన్లైన్లోకి అయితే వచ్చేద్దాం. ఓకే మరి బాయ్. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. అమౌంట్ అయితే పెద్దగా ఏం కాలేదు, మనం చెప్పకన్నా చూపిస్తేనే మంచిగా ఉంటుంది. చలో చూడండి టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ ట్వంటీ ఎయిట్ అయితే అవుతుంది టైము. మన ఇక డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు అమౌంట్ ఎంత అయిందంటే ఇలా ఫిఫ్టీన్ నైంటీ సెవెన్ అయితే చేసిన, సిక్స్టీన్ హండ్రెడ్ అయితే చేసిన. లంచ్ చేసిన తర్వాత అయితే మనం కొట్టిన డ్రాప్ అయితే ఒకటే కొట్టిన, అది వచ్చేసి చిన్న డ్రాప్ అయితే కొట్టిన. టూ ఫార్టీ ఎయిట్ అయితే ఇచ్చిండు. థర్టీన్ కిలోమీటర్స్కి నైన్టీన్ రూపీస్లా కట్టించిండు. చలో అయితే అండ్ జీరో కిలోమీటర్కి చూపిస్తా చూడండి. అండ్ ఇదైతే ఆఫ్లైన్ చేసేద్దాం, మళ్ళీ లేకుంటే ఒకటే మొత్తుకుంటాయి బుకింగ్స్, తలకాయ నొప్పి. అండ్ కిలోమీటర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నైన్ తిరిగినా అనమాట ఈరోజు. చలో మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. ఓకే మరి బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.